హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు రాగి జావ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందు నైటే 2 స్పూన్స్ రాగి పిండిని మనం వాటర్లో వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను రాగి జావ ప్రిపరేషన్కి. ముందు నైటే మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని వేసుకొని ఉండ లేకుండా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి, రాగి పిండి ఉండలు కట్టకుండా ఉండే విధంగా. ఈ రాగి పిండి వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి, మనందరికీ తెలుసు కదా. ఇవి రాగి పిండిని ముందు నైటే సోక్ చేయడం వల్ల మన బాడీకి కావాల్సిన కాల్షియం అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. రాగి జావ డైలీ తీసుకోవడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్లో, చిన్న పిల్లలకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కాల్షియం డెఫిషియన్సీ లేకుండా ఉంటుంది. ఇది ఎముకలు స్ట్రాంగ్ అవ్వడానికి రాగి జావ చాలా ఉపయోగపడుతుంది. ఈ రాగి జావ ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. షుగర్ పేషెంట్స్ మాత్రం ఈ రాగి జావని మార్నింగ్ అవాయిడ్ చేయడమే మంచిది. ఇది ఆఫ్టర్నూన్ అలా తీసుకోవడం మంచిది. మార్నింగ్ తీసుకోవడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయడమే మంచిది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ పాలు కలుపుకుందాం. ఇది నేను పిల్లల కోసం తయారు చేస్తున్నాను కాబట్టి పిల్లలు కొంచెం పాలు వేస్తే ఇంకా ఇంట్రెస్ట్గా తాగుతారు కాబట్టి కొంచెం పాలు యాడ్ చేసి రాగి జావను ప్రిపేర్ చేస్తున్నా. పాలు వేసి కలుపుతూ ఉండాలి. కన్సిస్టెన్సీని చూసుకుంటూ ఉండాలి, మరీ థిక్గా అయ్యే విధంగా చేసుకోకూడదు. కాగబెట్టిన పాలైనా పోసుకోవచ్చు, పచ్చి పాలైనా పోసుకోవచ్చు. కొంచెం బాయిల్ అయిన తర్వాత బాయిల్ స్టేజ్కి వచ్చిన దాకా కలుపుతూ ఉండాలి. ఇలా పిల్లల కోసం పాలు వేసి చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు ఇంట్రెస్ట్గా తాగుతారు, వద్దనకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇవి కొంచెం బాయిల్ అయిన తర్వాత దీంట్లో ఇలాచీ కూడా వేద్దాం, మంచి ఫ్లేవర్ కోసం. ఈ యాలకులు వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా పాయసం వంటి టేస్ట్ వస్తుంది. పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ పాలు వేసిన తర్వాత ఇలా కలబెడుతూ ఉండాలి. మరీ ఎక్కువ ఉడకనివ్వకండి, కన్సిస్టెన్సీ మరీ థిక్గా అయిపోయిద్ది. కొంచెం ఉడికిన మూమెంట్లో గ్యాస్ పై ఆపేసుకొని బెల్లం వేసుకోవాలి. దీనికోసం బెల్లము అరిసెలకు వాడే బెల్లం వాడాలి, లేకపోతే తాటి బెల్లమైనా వాడుకోవచ్చు, కలకండైనా వాడుకోవచ్చు. నేను ఇక్కడైతే అరిసెలకు వాడే బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను. బెల్లం వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసుకోవాలి. ఆ వేడికి బెల్లం అనేది ఈజీగా కరిగిపోయిద్ది. ఆన్లో ఉన్నప్పుడు వేస్తే పాలు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
రాగి జావ రెడీ అయిపోయినట్టే. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పిల్లల కోసం ఫ్రూట్స్ అయితే కట్ చేసి రెడీగా పెట్టానండి. మార్నింగ్ టైం టిఫిన్స్ అవాయిడ్ చేసేసి చిన్నప్పటి నుంచే పిల్లలకి ఇలా రా ఫుడ్ అలవాటు చేయడం వల్ల వాళ్ళు మంచి హెల్తీగా, ఇమ్యూనిటీ బూస్టింగ్గా పెరుగుతారు. ఇలా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ ఇవ్వడం వల్ల ఈ సమ్మర్కి వాళ్ళకి వాటర్ డెఫిషియన్సీ లేకుండా ఉంటుంది. హెల్తీ ఫుడ్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి ఈవినింగ్ ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోవాలండి. ఇదేనండి ఈరోజు బ్లాగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవాకండి ఫ్రెండ్స్.